Hello friends, మన సనాతన ధర్మానికి ఎంత ప్రత్యేకమైన విలువ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే మన దేశ ప్రజలే కాదు, ఇతర దేశ ప్రజలు సైతం మన సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నారు. ఇప్పటికే విదేశాల్లో ఉన్న మన హిందూ దేవుళ్ల ఆలయాలు మనల్ని ఎంతో గౌరవించే విధంగా చేస్తున్నాయి. అంతేకాదు, విదేశీయులు సైతం మన పద్ధతుల్ని కూడా పాటిస్తున్నారు. మామూలుగా మన దేశంలో జరుపుకునే పండుగలు ఇతర దేశస్తులు జరుపుకోవడం చాలా తక్కువనే చెప్పాలి. అంటే ఆయా దేశాల్లో మన దేశ ప్రజలు నివసిస్తున్నట్లయితే గనక వాళ్ళు మాత్రమే పండుగను జరుపుకుంటారు. అంతేగాని ఆయా దేశస్తులు మాత్రం మన పండుగను జరుపుకోరు. కానీ కాలానుగుణంగా వస్తున్న మార్పులతో ఇతర దేశానికి చెందిన ప్రజలు సైతం మన హిందూ పండుగలను జరుపుకుంటున్నారు. మీరు వింటుంది నిజమే. ముఖ్యంగా ముస్లిం దేశాల్లో కూడా మన హిందూ దేవాలయాలు ఉండటం మనం చాలా వీడియోస్లో చూసాం. అక్కడ ఉన్న హిందువులే కాదు, ముస్లిం సోదరులు సైతం మన హిందూ దేవాలయాలను దర్శించుకుంటూ ఉంటారు. ఇలాంటప్పుడే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అనేది మనల్ని గర్వించేలాగా చేస్తుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం కూడా అటువంటిదే. ఇక అసలు విషయం తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మామూలుగా మార్పు అనేది ప్రపంచ నియమం అనే చెప్పాలి. అంటే కాలానికి అనుగుణంగా మనల్ని మనం మలుచుకుంటూ మార్చుకుంటూ ఉండటం. అయితే ఈ మాట అనేది మన ప్రకృతి యొక్క నియమం చెబుతోంది. అవును, అయితే మీరు దశావతారాల గురించి వినే ఉంటారు కదా. అంటే మనం పూజించే ఆ భగవంతుడు కూడా కాలాన్ని బట్టి తనను తాను మార్చుకుంటాడు. అసలు దశావతారాలు అంటే పది యుగాల ప్రకారం, అంటే ఆ యొక్క యుగానికి అనుగుణంగా దేవుడు ఆయన అవతారాన్ని మార్చుకుని దశావతారాల్లో జన్మించాడు. మొట్టమొదటిగా ఆయన మర్యాద పురుషోత్తమ శ్రీరాముడిగా వచ్చాడు. అంటే మనం గౌరవంగా మన జీవితాన్ని ఎలా గడపాలో సమాజానికి బోధించి వెళ్ళాడు. ఇక ఆ తర్వాత కృష్ణుడిగా వచ్చిన వెంటనే ఆ కాలానికి తగిన విధంగా అద్భుతాలు చేసి చూపించాడు. అలా మహాభారత యుద్ధంలో న్యాయానికి ప్రతినిధిగా ఉన్నాడు. అలాగే గీతను బోధించి జీవితాన్ని ఎలా జీవించాలో సమాజానికి తెలియచేశాడు ఆ శ్రీకృష్ణుడు. దుష్టులను సంహరించి సజ్జనులను రక్షించాడు. ధర్మస్థాపన చేయడానికి యుగ యుగాల్లో జన్మిస్తాను అని చెప్పాడు. అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంటే krishnastami రోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో పవిత్రమైన krishnastamiని జరుపుకుంటాం కదా. అంటే హిందువుల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన పండుగల్లో ఒకటి ఈ యొక్క Sri Krishnastami. విష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ పండుగను చాలా మంది కూడా ఎంతో ఇష్టంగా మన యొక్క హిందువులు జరుపుకుంటారు. అయితే మనమందరం కూడా Sri Krishnastami పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉంటాం.
అలా గత ఏడాది కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని ఘనంగా జరుపుకున్నాం. ఇక ఈ పండుగ యొక్క ఆర్భాటం మన దేశంలోని ప్రతి మూలలా కూడా కనపడింది. కేవలం మన దేశంలో మాత్రమే కాదు, మన దేశానికి దూరంగా ఉన్న ఎన్నో విదేశాల్లో కూడా ఈ పండుగకు ఉన్న ప్రత్యేకత అంత ఇంత కాదు. ఎందుకంటే ఎంతో మంది విదేశీయులు విదేశాల్లో కూడా ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. వాటికి సంబంధించిన వీడియోలు కూడా బాగా వైరల్ అయ్యాయి. పండుగలకు నిలయమైనటువంటి భారతదేశంలో శ్రీకృష్ణాష్టమి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఒక భక్తి భావానికి కూడా నిదర్శనం. ఇక krishnastami కేవలం మన దేశానికి మాత్రమే పరిమితం కాదు, ఎంతో మంది ఇతర దేశాల వారు కూడా మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను గుర్తించి వారు కూడా శ్రీకృష్ణుని జన్మాష్టమిని ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటున్నారు. విదేశాల్లో కూడా ఎంతో మంది విదేశీయులు శ్రీకృష్ణాష్టమి పండుగను ప్రత్యేకంగా జరుపుకోవడం చూడొచ్చు. అలా శ్రీకృష్ణాష్టమి పండుగను జరుపుకున్న కొన్ని దేశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఆ దేశాలకు తగినట్లుగా వారు ఆ శ్రీకృష్ణుడిని ఏ విధంగా పూజిస్తున్నారో కూడా మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణాష్టమిని ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. జన్మాష్టమి పండుగను దేశంలోని అన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా మతాల్లో కూడా సంబంధం లేకుండా ఎంతో మంది ప్రజలు ఎంతో ఉత్సాహంతో మరియు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇస్కాన్ సంస్థ కేవలం మన దేశంలో మాత్రమే కాదు, దేశం వెలుపల ఎన్నో ఇతర దేశాల్లో కూడా ఉంది. కాబట్టి ఇస్కాన్ సంస్థ ఉన్న ప్రతి చోట కూడా, ప్రతి దేశంలో కూడా ఈ పండుగ అనేది చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే మన భారత్లోని ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మధుర మరియు బృందావనం ప్రాంతాల్లో శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎంతో అంగరంగ వైభవంగా చేస్తారు. ఎందుకంటే ఈ ప్రదేశం శ్రీకృష్ణుని జన్మస్థలం కాబట్టి, అంటే ఆయన చేసిన లీలలకు ప్రత్యక్ష సాక్ష్యం ఈ ప్రదేశం. దేశంలోని ఉత్తర భాగంలో మధుర నుంచి తమిళనాడులోని మధురై వరకు కన్నయ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక బంకే బిహారీ ఆలయం, శ్రీకృష్ణ జన్మభూమి ఆలయంలో కూడా ఇలా దేశంలోని శ్రీకృష్ణుడి అన్ని దేవాలయాలు కూడా ఎంతో అందంగా అలంకరించబడ్డాయి. అలాగే అమెరికా, యూకే, కెనడా వంటి ఎన్నో విదేశాల విషయానికి వస్తే ఈరోజు అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఆ దేశాల్లో కూడా ఎంతో మంది ఎంతో ప్రత్యేకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అయితే కేవలం విదేశాల్లో నివసిస్తున్నటువంటి మన భారతీయులు మాత్రమే కాదు, అక్కడ నివసిస్తున్నటువంటి ఆ యొక్క దేశ ప్రజలు కూడా మన సాంప్రదాయాలను పాటించడం మాత్రమే కాదు, పెద్ద సంఖ్యలో మన ధర్మాన్ని పాటిస్తున్నారు. నిజంగా ఇది మన యొక్క భారతీయులు గర్వించవలసిన విషయం. ఇక ఎంతోమంది విదేశీ ప్రజలు శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా శ్రీకృష్ణాష్టమి రోజున దేవాలయానికి వచ్చారు. ముఖ్యంగా విదేశాల్లో నిర్మించిన ఇస్కాన్ ఆలయాలకు కూడా చేరుకున్నారు. ఇక అక్కడికి చేరుకున్న విదేశీయులు, స్వదేశీయులు అందరూ కూడా శ్రీకృష్ణాష్టమిని ఘనంగా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ కోసం ఆలయాలను రంగురంగుల పూలతో అలంకరించారు. శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించడానికి రకరకాల వంటకాలు చేశారు.
అయితే కేవలం మన దేశంలో మాత్రమే శ్రీకృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టడం, రంగులు పూసుకోవడం వంటి సరదాలు కనిపిస్తాయి అనుకుంటే మీరు ఖచ్చితంగా పొరబడినట్లే. ఎందుకంటే విదేశాల్లోని కృష్ణుడు భక్తులు కూడా ఇప్పుడు శ్రీకృష్ణాష్టమిని చాలా సరదాగా జరుపుకుంటారు. అంటే మన దేశంలో ఈ యొక్క పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారో అదేవిధంగా విదేశాల్లో కూడా జరుపుకుంటున్నారు. ఇక అక్కడి వాతావరణం చూస్తుంటే రోడ్ల మీద శ్రీకృష్ణుడు భజన చేస్తూ నృత్యాలు చేస్తూ ఆయన భక్తిలో పరవశించిపోతున్నారు. ఇక మరొక వైపున నేపాల్, కెనడా వంటి దేశాలు కూడా ఈ పండుగను భక్తులు పూర్తి ఆచారాలతో జరుపుకున్నారు. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న శ్రీకృష్ణుడి యొక్క అన్ని ప్రత్యేక దేవాలయాల్లో కూడా విదేశీ భక్తులు శ్రీకృష్ణాష్టమి రోజున ఎక్కువగా కనిపించారు. అయితే ఈ పండుగ టైంలో విదేశాల్లో కూడా ఈ పండుగ వాతావరణం అనేది ప్రత్యేకంగా కనిపించింది. ఎందుకంటే అమెరికాలో కూడా జన్మాష్టమిని ప్రత్యేకంగా జరుపుకున్నారు. ఇక్కడ ప్రసిద్ధి చెందిన వైష్ణవ గురువు స్వామి ప్రభుపాదునికి కృష్ణుని పట్ల అమితమైన భక్తి ఉంది. ఆయన అమెరికాలో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఎన్నో ప్రసంగాలు, ఎన్నో తరంగాలు సృష్టించారు. ఇక వాటికి సంబంధించిన సాక్ష్యాలు నేటికి కూడా అమెరికాలో కనిపిస్తున్నాయి. అందుకే అమెరికాలో ఈ రోజుకు కూడా కృష్ణాష్టమిని అంటే ఈ యొక్క శ్రీకృష్ణుడు పుట్టిన జన్మాష్టమి రోజున కృష్ణుడి ఆలయాల వద్ద ప్రజలు, భక్తులు ఎంతో గుంపులు గుంపులుగా కనిపిస్తారు. ఇక ఈ భక్తుల్లో ఎంతో మంది యూరోపియన్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా యూరోపియన్స్ కానీ ఆసియన్స్ కానీ రంగురంగుల దుస్తులు ధరించి జన్మాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. ఇక మన భారత్కు ఆనుకుని ఉన్న నేపాల్లో కూడా జన్మాష్టమి పండుగను మన భారతదేశంలో మాదిరిగానే ఘనంగా జరుపుకున్నారు. భగవంతుణ్ణి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజించారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజును ఎంతో సరదాగా ప్రేమతో జరుపుకున్నారు. ఇక ఖాట్మాండ్లోని ప్రసిద్ధ దర్బార్లో కూడా శ్రీకృష్ణుడి పురాతనమైన ఆలయం ఉంది. ఇక్కడ స్త్రీ పురుషులు అందరూ కూడా శ్రీకృష్ణుని భక్తి శ్రద్ధలతో పూజించారు. ఇక కృష్ణుడు భజనలు పాడుతూ ఆయన్ను భక్తి శ్రద్ధలతో పూజించుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ ప్రజలకు ప్రసాదాలు కూడా పంపిణీ చేశారు. ఎందుకంటే శ్రీకృష్ణాష్టమి రోజున పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రసాదం పేరుతో అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ఇక కెనడాలో కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అంతే అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో భారతీయ ప్రజలు కెనడాలో నివసిస్తున్నారు. అందుకే ఈ పండుగను కెనడాలో కూడా పూర్తి ఆచారాలతో జరుపుకుంటారు. ఇక కెనడాతో పాటు సింగపూర్, మలేషియా వంటి విదేశాల్లో కూడా ఈ యొక్క పండుగను ఎంతో వైభవంగా జరుపుకున్నారు. ఇక ఇప్పుడు రాబోయే శ్రీ కృష్ణాష్టమి వేడుకలకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక వచ్చే శ్రీకృష్ణాష్టమి వేడుకలను కూడా ఘనంగా జరుపుకోవడానికి ఆ యొక్క దేశాలన్నీ రెడీగా ఉన్నాయి. అంటే మన దేశంలోనే కాదు, ఆయా దేశస్తులు కూడా మన పండుగలను జరుపుకోవడానికి ముందస్తుగానే అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. మన దగ్గర కొన్ని రోజుల ముందుగా పండుగ ఏర్పాట్లు జరిగితే ఆయా దేశాల్లో మాత్రం కొన్ని నెలల ముందు నుండే పండుగ ఏర్పాట్లను జరుపుకుంటూ ఉంటారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో విదేశీయులకు శ్రీకృష్ణుడి మీద ఉన్న భక్తి ఎలా అనిపించిందో తప్పకుండా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని interesting videos కోసం మా ఛానల్ని తప్పకుండా ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.